చాలా ఇంకా చాలండి ఇంకా చాలండి ఇంకా పదండి తీసుకున్నారు పదండి నాగ్బాబా గ్రూప్ ఉన్న వాళ్ళు ఎవరో పెట్ట గ్రూప్ పెట్టేస్తారు చదవడం ఇంకా చాలండి ఇంకా పదండి అందులో ఉంది అందులో ఉంది అందులో వస్తుంది ఫోటో ఇస్తారు

మాకు కృష్ణా జిల్లా ఏసీబీ విజయవాడ ఉంటాయి కోర్టులో మాకు రాబడి సమాచారంపై కంప్లైంట్ వచ్చారు మా దగ్గరికి వారు వచ్చి సమాచారం ఇచ్చారు వాళ్ళకి అంటే ఆయన పేరు కొల్లిపేర వెంకట లక్ష్మీ నారాయణ గారు ఆయనకి ఆ పిల్లలకి పొలం రాస్తారు పది సెంటు పది సెంటు చెప్పిన దాని మీద వారి మ్యూటేషన్ నిమిత్తం వారు అప్లికే అప్లై చేశారు ఎంఆర్ ఆఫీస్ నుంచి ఎంఆర్ ఆఫీస్ అంతా పెండింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆర్డీ ఆఫీస్ పంపించారు ఆర్డీ ఆఫీస్లో అది ఉంది ఒకసారి రిజెక్ట్ చేశారు రెండోసారి కూడా ఎందుకు రిజెక్ట్ చేశారని మళ్ళీ ఏదో అని చెప్పి వంక పెట్టాడు వచ్చి కలుసుకున్నాడు వచ్చిన మన బీరం త్రినాథ్ గారని అతను ఇక్కడ ఆఫీసు సీనియర్ అసిస్టెంట్ ఆర్డీఆఫీస్ లో అని కలుసుకుంటే ఎలా వద్దని మీరు చేయాలంటే మీకు అక్కడ కాదు మాకు మట్టి ఇవ్వాలి మీరు ఎంత కట్టారు స్టాంపు ప్రకారం మాకు కూడా నలభై వేలు నాలుగు రెండు వేలు కట్టాలి లేకపోతే మాకు అవ్వదు సంతకం బిడ్డ నుంచి కుదరదు మీరు ఏం చేస్తాను చేస్తా అని చెప్పి డిమాండ్ చేయడం అంతా వాయిస్ కూడా రికార్డ్ చేసి మాకు ఇచ్చారు దాని మీద మేము కలుపుకోవాలి వాడికి డిమాండ్ మీద మేము వచ్చి ఈరోజు ఆ డబ్బు తీసుకొచ్చి వారికి వేళ కలిసి ఈవినింగ్ వారిని రెడ్ హ్యాండెడ్గా ఈరోజు ఆ డబ్బులతో పాటు పట్టుకుని ఇక్కడ జరగడం జరిగింది ఆ దాని మీద ఏంటంటే అఫీషియల్ పేపర్ కూడా మాకు దొరికింది ఇక్కడే అందరూ పెట్టి ఇవాళ పెట్టించారంట ఆవిడ చేత అంటే డబ్బులు ఇస్తాను వచ్చింది కాబట్టి ఇవాళ పెట్టించారు ఇప్పుడు అన్నీ కాదు అసలు కలుస్తా అంటే ఆ డబ్బులు కూడా ఇచ్చి ఆ ఫైల్ కూడా అక్కడ పెట్టి రెడీగా ఉంది దాని మీద అంటే ఈ ఇష్యూ ఏం జరిగింది అడిగా డబ్బులు అంటే ఈ మిమ్మల్ని అడిగాని మాట వస్తామని చెప్పి ఆయన కూడా పోవడం జరిగింది ఏవో గారు దాని మీద మేము దీని మీద చూసుకుని దాని మీద ఆయన చేతులు గడగ్గా వాళ్ళ చేతులు కూడా మాకు కలర్ కలర్ క్వాలిటీ వచ్చింది దాని మీద మేము అందరం కూడా వాళ్ళు చేసుకున్నాం వారి యొక్క తీసుకుని వాడిని నీళ్ళు మద్దతుగా గుర్తించి మేము అది ఆర్డోర్ పేరు అని చెప్పలేదు సార్ మాకు ఎక్కడా కూడా చెప్తే డబ్బులు కావాలి మా డబ్బులు అయితే పని చేస్తాం సమయం లేదా అవ్వదు చెప్పి చెప్పారు కానీ వీళ్ళు ఆర్డ్యార్ ఎవరు డిమాండ్ చేస్తారు పై ఆఫ్ డిమాండ్ చేస్తారు ఎక్కడ మనకి ఎక్కడ ఇవ్వలేదు వాయిస్ కూడా రాలేదు ఎక్కడ రాలేదు ఇప్పుడు కూడా అరిదే నాకు ఏదో ఒక నాకు జోన్ డబ్బులు ఖర్చు పెడిన తప్పించి ఈయన ఆల్రెడీ ఆఫీసర్ గురించి తీసుకున్నా అక్కడ రాలేదు ఆయన ఆఫీస్లో కానీ తీసాం కదా ఉందండి ఆయన పదిహేసంట్ ఇద్దరు అమ్మాయిలకు ఇచ్చారు దాని కన్వర్షన్ నుంచి ఆయన డిమాండ్ చేస్తారు దాని మీద దాని ఇష్టం లేదు ఆయన మాకు రిపోర్ట్ చేస్తారు దాని మీద వచ్చి వేళ ఈ రైట్ చేయడం జరిగింది పట్టుకోవడం జరిగింది దాని కూడా ఫుడ్ పట్టుకున్నది కూడా ఇదే ముఖ్య అందరికీ ప్రజలందరికీ ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటో మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ మిమ్మల్ని లంచం డిమాండ్ చేసి పని చేయకపోతే చేయను కానీ డిమాండ్ చేసినా మేము ఆ ప్రకారం మీరు చేస్తే మేము దాని మీద సెక్షన్ చర్య తీసుకుని సరైన న్యాయం చేస్తామని చెప్పి ఎవరైనా సరే నే మా ఫోన్ నెంబర్ ఉంది సెల్ నెంబర్ ఒకటి పది అరవై నాలుగు టోల్ ఫ్రీ నెంబరు దానికి ఎవరు చేసినా రిపోర్ట్ చేయొచ్చు మీరు ఎక్కడి నుంచి అయినా సరే రిపోర్ట్ చేసి ప్రజలు ఎవరైనా సరే వారికి అన్యాయం జరిగితే మాకు తిరిగితే ఇలాంటి డబ్బులు ఏమని చేసి అన్న ఇబ్బంది పెడితే మేము తీసుకుని ఏం చేయాలని చెప్పి వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క గవర్నమెంట్ ప్రభుత్వం వారు చేసిన దాన్ని కూడా చేసింది మా డిషన్ డీజీ గారు మా సారు రినిస్టర్ ప్రకారం ఐజీ మేడం ప్రకారం మా జేడీ మేడం గారు ఉత్తర్వుల ప్రకారం ఇవన్నీ కూడా ఈ పర్యవేక్షణ జరుగుతుంది అంతా కూడా వారి పర్యవేక్షణ ప్రకారం వారి ఉత్తర్వుల ప్రకారం వారు వచ్చి ఇక్కడ మే యొక్క ఈ యొక్క జరిగింది ఏం రికవరీ చేస్తానికి ఇది కాదండి ఏ కేసు ఉంటే అది చేస్తాం దానికి ఏది పడితే దానికి కాదు ఇప్పుడు ఏది ఉంటే ముద్దాకి ఏది దొరికితే ఆ దాని మీద కానీ పాదయాన్ని ఆ డిపార్ట్మెంట్ తీసుకోవాలి అన్నీ ఉంటాయి కానీ ఆరోపణల మీద ఉంటే అది తీసుకుంటారు మా వర్క్ ఏది దొరికితే దాని ప్రకారం మేము చేసుకుంటాం బిఫోర్ ఏం జరిగింది అంటే దానికి ప్రూఫ్ ఉండదు కానీ మాకు తెలియదు మరి ఎవరు ఇచ్చేవాళ్ళు ఉంటే ముందు వచ్చి ఇచ్చేవాళ్ళు ఉంటారు కానీ అన్నీ ఉంటే కానిక అది కుదరదు కాబట్టి కొద్దిగా మా ప్రొసీజర్ యాప్సెస్ ఉంటాయి కదా ఇబ్బంది కాబట్టి మరి కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకున్నాం ఈ ఫర్దర్ ఇంకో అన్న ఉంటాయి ఉంటే కనుక ఏమన్నా ఇంకో రకంగా వేరేగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది యాక్చువల్గా ఇంకో ఇంకో విధంగా ఇంకో విధంగా కంప్లైంట్ వస్తే ఏమన్నా చూసి మేము రాసి దాని వేరే యాక్షన్ మేము కూడా వెరిఫై చేస్తాం దాని ప్రకారం ఉంటే వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం